నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు నల్లపాడు రోడ్డులోని కృపా మినిస్ట్రీస్ ఆవరణంలో ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెవరెండ్ శామ్యూల్ గొట్టిముక్కల ఏర్పాటు చేసిన దైవ సేవకుల సదస్సు ఘనంగా నిర్వహించారు. ఈ సదస్సులో ముఖ్య అతిథులుగా జాతీయ అధ్యక్షులు బిషప్ ఇమాన్యుయల్ రెబ్బా, జాతీయ ప్రధాన కార్యదర్శి రెవరెండ్ డాక్టర్ పి జీవన్ కుమార్, జాతీయ ట్రెజరర్ రెవరెండ్ ఎన్ సోలమన్, రాష్ట్ర అధ్యక్షులు బ్రదర్ ప్రభాకర్ రావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు bishop K Samson Roberts, B Roosevelt, సంయుక్త కార్యదర్శి రెవరెండ్ పృథ్వీరాజ్, గుంటూరు జిల్లా కార్యదర్శి రెవరెండ్ కె ప్రభాకర్, ఉపాధ్యక్షుడు రెవరెండ్ ఏ భానుప్రసాద్, మాజీ క్రిస్టియన్ డైరెక్టర్ మనోరంజని పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన అతిథులు ఈ సదస్సులో సుమారు 1200 మంది పాస్టర్స్ పాల్గొన్నారని తెలిపారు. దైవ సేవకులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దైవ సేవకులకు సరైన భద్రత కల్పించాలని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి పాస్టర్స్ కు రావాల్సిన నిధులను వెంటనే ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అదేవిధంగా దైవ వాక్య బోధన చేసే ప్రతి సేవకుడు దృఢమైన విశ్వాసంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని, అనేక ప్రాంతాల్లో మరణించిన క్రైస్తవులకు సరైన సమాధి స్థలాలు లేకపోవడం తీవ్ర ఆందోళనకు గురి చేస్తుందని, సంవత్సరాలుగా పరిష్కారం కోసం వేచి చూస్తున్న ఈ సమస్య ఇప్పుడు మరింత తీవ్రమవుతుందన్నారు. స్థానిక క్రైస్తవ సంఘాలు, దైవ సేవకులు ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తూ మరణించిన క్రైస్తవులకు గౌరవప్రదంగా సమాధి చేయడానికి ప్రత్యేక స్థలాలు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ సభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాస్టర్స్, మాజీ క్రిస్టియన్ డైరెక్టర్ మనోరంజని, గుంటూరు కృపా మినిస్ట్రీస్ పాస్టర్స్ మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ దైవ సేవకుల సదస్సు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కృపా మినిస్ట్రీస్ ప్రాంగణంలో మరి దాదాపుగా 1000 నుండి 1200 మంది మరి దైవ సేవకులు హాజరై మరి ఈ యొక్క ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ యొక్క ఉద్దేశాలు, దీనిలో మనకున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాల గురించి ప్రకటించుకోవడానికి, దేవుని యొక్క వాక్యాన్ని గురించి వినడానికి, వాక్యానుసారంగా ఏ రీతిగా నడుచుకోవాలో మరి కానీ అనేక సత్యాలు నేర్చుకోవడానికి మరి దేవుడు సహాయం చేశాడు. దీనికి జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి డాక్టర్ జీవన్ కుమార్ గారు మరి ఈ యొక్క ఏఐపిఎఫ్ యొక్క ఆ ఉద్దేశము, దాని యొక్క ప్రాముఖ్యత ఏ రీతిగా క్రైస్తవ సంఘాలకి ప్రయోజనకరంగా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఈ సమయంలో మీడియా సహోదరులకు ప్రత్యేకంగా ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ తరపున నమస్కారము, శుభములు తెలియజేస్తూ ఉన్నాం. గుంటూరు జిల్లా కృపా మినిస్ట్రీస్ ప్రాంగణములో ఆంధ్ర రాష్ట్రము నుండి పలు ప్రాంతముల నుండి పాస్టర్లుగా ఉన్నటువంటి దైవజనులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి దైవ సేవకుల సదస్సులో పాల్గొన్నారు. ఈ సదస్సులో ఎంతో మంది వక్తలు మాట్లాడుతూ వచ్చారు. ముఖ్యంగా క్రైస్తవ సంఘ కాపురులు సిద్ధాంతపరమైనటువంటి విభేదాలన్నీ కూడా పక్కన పెట్టి ఒక తాటి మీద ఐక్యముగా ఉండటానికి ఈ యొక్క ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్ వేదికను సిద్ధపరచగా బిషప్స్, రెవరెండ్స్, పాస్టర్స్, ఇవాంజలిస్టులు ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుండి 26 జిల్లాల నుండి 679 మండలాలకు గాను సుమారు 400 మండలాలు పైబడి ఈ యొక్క పాస్టర్ల సంఘాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యారు. ఈ సమయంలో ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్ తరఫున మన గౌరవ ప్రధానమంత్రి గారికి అలాగనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేము విన్నవించే విషయం ఏమిటంటే, క్రైస్తవ పాస్టర్ల పైన, క్రైస్తవ సంఘాలపైన దాడులు ఎక్కువైపోతున్నాయి. ఈ దాడులు నివారణ చేయాలి. కొంతమంది మత స్వేచ్ఛను హరింపజేస్తూ మత కల్లోలు సృష్టిస్తూ ఉన్నారు. అటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలి అనే విషయాన్ని మేము ప్రత్యేకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించుకుంటున్నాం. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మేము విన్నవించుకుంటున్నాం. క్రైస్తవ సంఘాలు వారు ఎన్నో విధమైనటువంటి సమస్యలు వారు ఎదుర్కొంటూ ఉన్నారు. పాస్టర్ల గౌరవవేతనం ఇప్పటికే చాలా నెలలు బకాయిలు పడిపోయినాయి. ఆ విషయంలో క్రిస్మస్ సమీపంగా ఉంది. దయచేసి ప్రభుత్వం ఈ విషయమై కొంచెం చొరవ తీసుకొని ఈ యొక్క గౌరవవేతనము అందించే కార్యక్రమం చేపట్టాలని మనం చేస్తున్నాం. అటు రీతిగానే క్రైస్తవ సంఘాలు వారు ఎదుర్కొన్న మరో ప్రాముఖ్యమైన సమస్య ఏమిటంటే సెమిటరీ ప్లేసెస్, క్రైస్తవ సమాధుల తోట. ఇది చాలా పెద్ద ఎత్తున సమస్య అన్ని సంఘాల వారు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒకే మారు 7 నెలల గౌరవవేతనం అందించినటువంటి ఘనత వారికి ఉంది. మరి ఈ యొక్క విషయంలో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ, ప్రతి జిల్లా స్థాయిలోనూ, ప్రతి మండల స్థాయిలోనూ ఉన్నటువంటి క్రైస్తవ ప్రార్థనా మందిరాల్లో విశ్వాసులుగా కొనసాగుతున్న వారు, వారు మరణము నొందితే సమాధి చేయటానికి సమాధి తోట లేదు. ఈ విషయమై చొరవ తీసుకోవాలని, సమాధుల తోటకు స్థలాల్ని కేటాయించాలని ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్ మనవి చేస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఈ సమయంలో మేము తెలియపరిచే మరొక విషయం, కమ్యూనిటీ హాల్స్, ఇది కూడా మరి చాలా అవసరతలో ఉంది. మరి అన్ని మతాలను, అన్ని కులాలను చాలా చక్కగా సమన్వయముగా సమానంగా చూసేటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కమ్యూనిటీ హాల్స్ క్రైస్తవ కార్యక్రమాలు జరిగించుకోవటానికి నెలకొల్పాలని కూడా మేము మనవి చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ సమయంలో మేము తెలియజేసే విషయం ఏమిటంటే, క్రైస్తవ్యం శాంతికి సమాధానానికి చిహ్నం. సమాధానమును శాంతిని ప్రేమించేవారు, ప్రకటన చేసేవారు. కాబట్టి మేము మతాల విషయంలో ఏ విధంగా ఎవరి మీద కూడా మేము మాట్లాడేటువంటి వారం కాదు. వారి వారి విశ్వాస ప్రమాణములు చొప్పున వారు సాగిపోతున్నారు. అందును బట్టి మేము సంతోషిస్తూ ఉన్నాం. కానీ కొద్దిమంది మతాల పేరిట కావాలని చిచ్చు పెడుతున్నారు. అట్లాంటి వారి మీద మీరు న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని మనం చేస్తూ ఉన్నాం. మతోన్మాదులైనటువంటి వారు కలహాలు సృష్టిస్తున్నారు. అలాంటి వారిపైన న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని మనం చేస్తున్నాం. అలాగనే ఈ మధ్య కాలంలో సినిమాలను పైరసీ చేస్తున్నారని చెప్పి ఆ వ్యక్తిని పట్టుకున్నారు. అలాగనే ఎవరైతే క్రైస్తవ సంఘాల మీద దాడులు చేస్తున్నారో, పాస్టర్ల మీద దాడులు చేస్తున్నారో అటువంటి వారి మీద కూడా అలాంటి చొరవ తీసుకొని అటువంటి వారి చర్యలు తీసుకునేటువంటి మరి పని చేయాలనే విషయాన్ని మేము జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. దయచేసి క్రైస్తవులు శాంతి కాముకులు కాబట్టి.
రాష్ట్ర స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి దైవ సేవకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రాష్ట్ర సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, క్రైస్తవులకి చట్టబద్ధమైనటువంటి ఒక చట్టాన్ని తీసుకురావాలనేటువంటి నినాదంతో సేవకులందరూ కూడా ఇక్కడ చేరి ఒక నిబంధన కలిగి అన్ని ఫెలోషిప్లు కూడా ఏకమయ్యి ఒక నినాదంతో ఇక్కడ ముందు జరగడం జరిగింది. నలుమూలల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి సేవకులందరూ రావటం, ఈ కృపా మినిస్ట్రీస్లో మ్యాథ్యూస్ గారి చర్చిలో జరిగినటువంటి సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండిస్తూ ప్రత్యేకమైనటువంటి రక్షణ క్రైస్తవులకి ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. ఇక్కడ రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి సమావేశంలో జిల్లా లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో లీడర్స్ని కూడా ఎన్నుకోవటం, వాళ్ళకి నియమించినటువంటి ఏదైతే పదవులు అయితే ఉన్నాయో వాళ్ళు రాష్ట్రంలో ఉన్న క్రైస్తవుల కోసం భద్రత కల్పించడం కోసం అందరూ కూడా ఒక నిబంధన కలిగి ముందుకు పోవటానికి ఉన్నందుకు అందరికీ కూడా ఒకసారి పార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి అలాగే పాస్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.